ఇలా చూసారా కట్టెల పొయ్య. ఈ కట్టెల పొయ్యి ఎంత గలగల మండుతుందో చూడండి. ఈ మంట దగ్గర గ్యాస్ మంట ఏమన్నా సమానం అంటారా? కాదు, గ్యాస్ కూడా బలాదూరే. చూసారా చక్కగా కట్టెల పొయ్యి మీద చేపల పులుసు. ఎక్కడా ఏంటి అనుకుంటున్నారా? హైదరాబాదులోనండి. హైదరాబాదులోనేంటి, అమెరికాలోనేంటి, మనసు ఉండాలి కానీ ఎక్కడైనా చేయొచ్చండి. మా పాప చేసే విధానం ఇది. బంగారు తీగ చేప పులుసు పెడుతుందండి. తనకి చిన్న మిద్దె తోట ఉంది, ఆ పక్కనే పొయ్యి అమర్చుకుంది. తనకి కట్టెల పొయ్యి మీద అప్పుడప్పుడు ఇలా చేయటం చాలా ఇష్టం. చేసిందంతా నాకు వీడియో పెడుతూ ఉంటుంది. మరి నేను చూసేస్తే నేనా మీకు కూడా చూపించాలని వీడియో పెడుతున్నాను. మరి మా పిల్లలు ఈ నలుగురు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారండి. మా జ్యోతి ఒకలా చేస్తుంది, మా వర ఒకలా చేస్తుంది, మహాలక్ష్మి ఒకలా చేస్తుంది, చిన్న ఒకలా చేస్తుంది, నేను ఒకలా చేస్తాను. చెయ్యి మారితే రుచి మారుతుంది సుమి, తప్పనిసరిగా ఎవరు చేస్తే ఆ చెయ్యి రుచి మారుతుందన్నమాట, ఒకేలాగా ఉండదు. మేము ఐదుగురు వండి అక్కడ పెట్టామనుకోండి, ఐదు రకాలుగానే ఉంటుంది రుచి, ఒకేలాగా ఉండదు. మీరు ఒకే ఐటెం ఇచ్చినప్పటికీ కూడా ఒకేలాగా ఉండదండి. చూసారా చక్కగా ఇప్పుడు మసాలా వేస్తుందండి. అంటే ఈ అమ్మాయి ఇలా చేస్తుంది అన్నమాట. చాలా బాగుంటుందండి. ఇది బంగారు తీగ చేప, చాలా అంటే చాలా బాగుంటుందండి. మనసుంటే మార్గం ఉంటుందని మా వారు అస్తమానం అంటారు. ఇదే మాట అమెరికాలో ఉన్న వాళ్ళు వీడియోలు చేసే వాళ్ళు కూడా వాడేశారండి. వాళ్ళు కూడా మాట్లాడతారు ఇలాగని, మనసుంటే మార్గం ఉంటుంది అని. నిజంగా మనసుంటే ఏదైనా చేయొచ్చండి, ఏదైనా సాధ్యం అవుతుంది. ఇది నిజంగా నిజం, ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసింది. చూసారా ఎంత బాగా ఉడుకుతుందో కట్టెల పొయ్యి మీద, అంత బాగా కుక్ అవుతుంది అనమాట. స్టవ్ కట్టేసిన తర్వాత మనకు మంట చల్లారిపోతుంది. అదే కనుక ఇది ఈ కట్టెల పొయ్యి అనుకోండి, చూసారా కింద ఇంకా అగ్ని ఉంది కాబట్టి ఆ వేడికి అలాగా చక్కగా మరి దగ్గరికి అవుతుంది అనమాట. అదేనండి గొప్ప రుచి, కట్టెల పొయ్యి మీద కూరకుండే రుచి ఇదే మరి. చూసారా, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.